పొగాకు రైతుల పట్ల వ్యాపారులు, బోర్డు అధికారులు ఉదారంగా వ్యవహరించాలని tobacco board executive director Addanki Sridhar Babu పేర్కొన్నారు. బదిలీపై వెళ్తున్న ఈడీ శ్రీధర్ బాబును ఆదివారం SBS SLS ఆధ్వర్యంలో ongole ఎస్జీవీఎస్ కన్వెన్షన్ హాల్లో సన్మాన కార్యక్రమాన్ని బోర్డు సెక్రటరీ దివి గోపాల్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ఈడీ శ్రీధర్ బాబు మాట్లాడుతూ తాను పనిచేసిన కాలంలో రైతులకు గిట్టుబాటు ధర కల్పించేలా కృషి చేశానని తెలిపారు. రైతులు అధికారుల సహకారం వలన తాను పనిచేయగలిగానని, ఈ పరిస్థితులు ఎప్పుడూ ఉండాలని కోరారు. అంతకు ముందు గుర్రబండిపై శ్రీధర్ బాబు దంపతులను ఊరేగించి ఘనంగా స్వాగతం పలికి పొగాకు రైతులు మరియు బోర్డు అధికారులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో R M Lakshmanarao, board vice chairman Bodapati Brahmaiah, Varaprasad, Penubothu Sunil, I T C ప్రతినిధులు శివకుమార్, ప్రవీణ్ కుమార్, జీపీఐ ప్రతినిధి ప్రభాకర్, రైతు ప్రతినిధులు వడ్డెల్ల వరప్రసాద్, అబ్బూరి శేషగిరి, కొండారెడ్డి, పోతుల నరసింహారావు, భాస్కర్, శ్రీకాంత్, ఆళ్ల సుబ్బారావు, గురువారెడ్డి, రమణయ్య, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
Thank you very very much. So nice.
Madam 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 madam
Madam madam.
ఆ రైతు సోదరులందరూ ఒకసారి వెనకబడి కూడా ఒకసారి తర్వాత ఈడీ గారు గారు వచ్చిన తర్వాత దాదాపు అన్ని క్లస్టర్స్, స్వీట్స్, క్యూరిక్స్, గ్రేడింగ్ వచ్చేటట్టు కూడా కృషి చేయడం జరిగింది. ఆ quality.
Thank you sir. Venugopal sir ధన్యవాదాలు.
ఇక్కడ చూడండి. Okay sir, okay
భారత పొగాకు బోర్డు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారైన పొగాకు బోర్డు అధికారులు, వ్యాపార ప్రతినిధులు, పొగాకు బోర్డు ఆధ్వర్యంగా మరలా కూడా అందరం కలిసి ఒంగోలు ఒకసారి ఎంతో ఘనంగా వారి అయితే రైతులతో కూడిన వరుసగా రెండు సంవత్సరాలు ప్రణాళిక రద్దు చేయించి లక్షలాది రూపాయలు ఒక్కొక్క రైతుకి.
సార్, కొంచెం సార్, కొంచెం బ్యాక్ సార్. మేడం చూడండి
నాని పిలు సార్, నుంచోండి నుంచోండి.
మేడం, మేడం ఇక్కడ చూడండి మేడం. Sir sir
okay Nani పిలువు అందన్నారు సార్.
okay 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 sir, sir ready sir, ready sir.
Nani పిలువు ఒకసారి.
మీరు కూడా రండి సార్, మీరు కూడా దగ్గర రండి. Okay sir, ready ready sir.
రైతు సోదరులందరూ ఫ్లోర్ వైజ్గా పిలుస్తాము. భోంచేసిన తర్వాత రండి ప్లీజ్.
Sir చూడాలి సార్ అందరూ ఒకసారి.
రైతు సోదరులు రండి ప్లీజ్.
Okay sir.
మామూలు నుంచోండి, మామూలు నుంచోండి.
Okay sir, right.
Okay, Kandukur tourist.
Okay, ready sir, ready. Okay, right sir.
Okay,
Sir ఇటు చూడాలి సార్ అందరూ ఒకసారి. Ready sir, ready sir, ready sir, ఇక్కడ చూడండి
ఆల్కోపాడు రైతులు, సెక్రటరీ గారి గ్రామం. రండి ప్లీజ్ సార్, రండి ప్లీజ్.
సార్. కొంచెం వెనక్కి సార్, కొంచెం వెనక్కి సార్, మీరు కూడా కొంచెం వెనక్కి. Okay, ready sir, ready sir. చూడండి సార్ ఒకసారి. సార్ సార్ ఒకసారి ఇటు చూడండి sir.
Sir మా చేతి
Okay, right sir.
Okay
Okay sir.
Okay.
వీళ్ళు నలుగురు madam. Okay, ready ready madam.
సరిగ్గా నుంచోరా. నాయన ముందు అప్పుడే కాదు.
తర్వాత మా రైతు సంఘం మొత్తం సౌత్ సంఘం నుంచి సార్.
వాళ్ళ వరకు పెట్టు శేఖర్ వాళ్ళు ఉన్నారు.
ఏం అర్థం కావట్లేదు, అందరు ఎవరు ఉన్నారు అర్థం కావట్లేదు.
ఓకే.
మేడం ఇక్కడ చూడండి madam. Ready ready smile. Okay sir, right sir.
నన్ను ఇక్కడికి పిలిచి మీలో ఒకటిగా నన్ను ఎప్పుడో చేసుకున్నారు. అద్భుతంగా సాగనంపాలని ఆలోచన వచ్చిన మీకు ఈ సాగనంపడంలో ఇంతమంది వందల మంది వచ్చిన రైతులకి, తర్వాత టొబాకో బోర్డ్ స్టాఫ్కి చేతులెత్తి నమస్కారం చెప్తున్నాను. నిజంగా ఇప్పుడు గత గంట గంటన్నరగా నేను ఇందాక ఇక్కడ కూర్చుని నా వైఫ్తో మాట్లాడుతూ ఉన్నాను. మన పెళ్లి కూడా ఇంత వైభవంగా జరిగిందా?
మా పెళ్లి కూడా ఇంత వైభవంగా జరిగిందా? అసలు ఇదంతా ఇది ఒక నిజంగా కళ్యాణ మండపము.
ఏందిరా?
ఈ మండపంలో వెనకాల ఇదో ఈ సెట్టింగ్ కూడా అలానే ఉంది.
తీసుకోలేదు ఇంకా, మీటింగ్లో ఉన్నా, లాస్ట్లో వచ్చింది.
మంచి మంచి షాండ్లియర్లు ఉన్నాయి. ఆ తర్వాత
సర్లే అయితే, సర్లే.
ఊరేగింపుగా పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని తీసుకుని వచ్చినట్లు మీరు మమ్మల్ని ఇక్కడ దాకా తోడుకుని రావడం, ఆ తర్వాత పూల వర్షం, అది పైనుంచి దేవతలు కనుక పెళ్లి జరుగుతున్నప్పుడు వర్షాన్ని కురిపిస్తున్నట్లు ఆ పూల వర్షాన్ని కురిపించడం, మంగళ వాయిద్యాలు వాయిస్తూ మమ్మల్ని లోపలికి ఆహ్వానించడం, దానికోసం మేము మేము అక్కడ బయలుదేరుతున్నప్పుడు వెయిట్ చేస్తా ఇంతమంది తీసుకురావడం అనేది అసలు ఇది నాకు పెళ్ళి పెళ్ళి కంటే పెళ్ళి ఎప్పుడు జరిగింది రెండు వేల పదమూడులో నవంబర్ పదకొండో తారీఖు. దాన్ని ఆ సరిగ్గా అప్పుడు పెళ్ళి అంటే మనకి ఆ మే ఏజ్ ఉండదు, మెచ్యూరిటీ ఉండదు. బహుశా చాలా చాలా విషయాలు ఒకటి తర్వాత ఒకటి హడావుడి హడావుడిగా ఉండడం మూలాన పక్కన ఇదిగో ఎవరో లాగడం పీకడం లేకపోతే ఈ తొందర పెట్టడం మూలాన అవన్నీ ఏమీ గుర్తులేవు. కానీ ఈ విషయాన్ని మాత్రం నా మనసులో ఖచ్చితంగా నిలిచిపోయేలాగా గుర్తుండిపోయేలాగా చేసిన మీ అందరికీ మీ అందరికీ చేతులెత్తి నమస్కారం. నేను ఇప్పుడే మీకు ఇదే సందర్భంలో మళ్ళీ చెప్తాను. నేను ఈ గుర్రం ఎక్కిన తర్వాత, మన గుర్రం బండి ఎక్కిన తర్వాత నా చిన్న బాబు అంటున్నాడు, అమ్మ పెళ్ళంటే ఇలానే ఉంటుందా అనేసి. వాళ్ళు మా పెళ్లి క్యాసెట్లు చూసి, పెళ్లి క్యాసెట్లలో పిల్లలు ఉండరు కదా, వాళ్ళు మా మేము లేమేంటి అనేసి అడిగే పసి పసి మనస్తత్వం వాళ్ళది. వాళ్ళకి ఇప్పుడు మీరు పెళ్ళిని చూపించేసేసారు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మా చిన్న పాప, రెండో పాప అడుగుతుంది, నాన్న నాన్న నాన్నకి ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారా అనేసి అంటుంది. సో నన్నే కాకుండా నా కుటుంబాన్ని మొత్తాన్ని ప్రభావితం చేయగలిగిన మనస్తత్వాన్ని కలిగిన మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే అసలు ఇలా ఎవరికైనా జరుగుతుందా, ఎప్పుడైనా జరిగిందా, ఎలా అయినా ఇది సాధ్యమేనా, అసలు ఇది జరుగుతుందా? నేను ఇప్పటికీ కూడా ఇది నిజమా కదా? అసలు పెళ్ళి అనగానే నా రక్త సంబంధీకులు ఉండాలి. అంటే నాతో పాటు నా తాతయ్యలు, బాబాయిలు, మామలు,